ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి. నేను చేసింది telangana రెండో ముఖ్యమంత్రిగా kcrను గద్దె దింపినాడని ప్రపంచ విజేతవు తండ్రి నువ్వు, ప్రపంచ విజేతవు తండ్రి. ఈ ఐదేళ్ళ పదేళ్ళ నేను చెప్పలేను, కానీ kcrను గద్దె దించినాడే ఈ ప్రపంచ విజేతలల్లా revanth అనే ముఖ్యమంత్రి కూడా ఒక విజేతగా లిఖించబడ్డాడు ప్రపంచ పటం మీద. ఒక్క మాట కృతజ్ఞత చెప్తాను సార్, ఇప్పుడు చెప్పాలి. నేను పది నెలలు పది సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిజంగా నా telangana మా అమ్మ ఒకరి చేతికి నేపథ్యంగా కట్టుబడున్న నేపథ్యం ఎప్పుడు విముక్తము కలుగుతుందా అని కలగన్నప్పుడు నాకు revanth ఒక్కడే కనబడ్డాడు సార్. కనబడ్డ తడువుగా ఎన్ని విస్ఫోటనాలు సార్. ఆ పని నేను ఒక మనవి చేస్తాను సార్, ఎందుకంటే బరువైన మాటలు ఒళ్ళంతా వణుకుతుంది నాకు. నిజంగా ముఖ్యమంత్రి హోదా నుంచి చూసినప్పుడు ఈ సభ చాలా చిన్న చిన్న సభనే అనుకుంటాను. శ్రీకృష్ణ తులాభారములో సత్యవతి సత్యభామ వేసిన రాచరికపు వస్త్రాల మీద ఆ నల్లనయ్య తూకం రాలేదు, ఎంత రాజ్యాన్ని పనంగా పెట్టినా లేవలేదు. రుక్మిణి మాత చిన్న తులసి పత్రం వేస్తే లేచినట్టుగా ఇలా మా ముఖ్యమంత్రి తులసి పత్రంగా సభనంతా మీరు ఒక్కరు వస్తే చాలు కదా నాన్న, నాలుగు కోట్ల మంది వచ్చినట్టు కదా, ఇక నలుగురు ఉంటే నాకేం పోయింది.